న్యాయ సంస్కరణలపై దాఖలైన పిటిషన్ను ఉద్దేశించి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ అసహనం వ్యక్తం చేశారు. పిటిషన్ను విచారించేందుకు నిరాకరించారు. దేశంలో ఉన్న ప్రతి కోర్టు ఏదైనా కేసును పన్నెండు నెలల్లో పరిష్కారమయ్యేలా చూడాలని కమలేశ్ త్రిపాఠి అనే వ్యక్తి వేసిన పిటిషన్పై భారత ప్రధాన న్యాయమూర్తి justice Suryakant, justice Dipankar Datta, justice Joy Malya బాగ్చీతో కూడిన ధర్మాసనం విచారణ చేసింది. పిటిషన్లో భాగంగా కీలక వ్యాఖ్యలు చేసిన సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ కోర్టు వెలుపల ఉండే కెమెరాల ముందు మాట్లాడటానికి, ప్రచారం పొందడానికే ఇటువంటి పిటిషన్లు వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యాయ సంస్కరణల అంశమైతే తాము కోర్టు పరిధిలోకి ఎవరినీ రానివ్వమని తెలిపారు. దేశంలో మార్పు కోరుకోవాలంటే ఇటువంటి పిటిషన్లు అవసరం లేదని స్పష్టం చేశారు. ప్రతి న్యాయస్థానం ఒక కేసుపై పన్నెండు నెలల్లో తీర్పు చెప్పాలంటే అందుకు ఎన్ని కోర్టులు అవసరమవుతాయో తెలుసా అని పిటిషనర్ను సీజేఐ ప్రశ్నించారు. న్యాయ సంస్కరణల కోసం పిటిషనర్ ఏవైనా సూచనలు చేయాలనుకుంటే వాటిని అడ్మినిస్ట్రేషన్ విభాగం ద్వారా ప్రధాన న్యాయమూర్తికి లేఖ రూపంలో పంపవచ్చని పేర్కొన్నారు.